Welcome to my channel సరదాగా కాసేపు భార్యాభర్తల కామెడీ జోక్స్. భర్త: ఓం గణేశాయ నమః, ఓం వేకదంతాయ నమః, ఓం పార్వతీపుత్రాయ నమః. స్వామి గణేశ, మంచి భార్యని ఇవ్వమంటే గయ్యాలి భార్యని ఇచ్చావు. చిన్నదాన్ని కూడా అరవడం, కొట్టడం మరీ ఘోరంగా స్వామి. తొడపాశం కూడా పెడుతుంది స్వామి. అదేంటో స్వామి, పెళ్ళైన రెండు సంవత్సరాల అంతా నా చేతిలోనే ఉంది. అరవడం, కోప్పడడం లాంటి నేనే చేసేవాణ్ణి. ఎప్పుడైనా ఎలా అయిందో గాని అంతా తన చేతిలోకి వెళ్ళిపోయింది స్వామి. భార్య: ఏవండి, ఏం చేస్తున్నారండి? భర్త: అబ్బబ్బా, ఇది ఒక ఐదు నిమిషాలు కూడా నన్ను ప్రశాంతంగా ఉండనీయదు కదా, పూజలో ఉన్నానే. భార్య: ఇలా రాండి. భర్త: అరే, ఇంకో ఐదు నిమిషాల్లో వస్తా, పూజలో ఉన్నా, అయిపోయాక వస్తానే. భార్య: లేదు లేదు, అర్జెంటుగా ఇటు రాండి. భర్త: ఐదు నిమిషాల్లో వస్తానులేవే, కొంచెం మొక్కనివ్వు, దేవుడితోనైనా ప్రశాంతంగా నా మొర చెప్పుకొనివ్వవే. భార్య: ఏంటి చెప్పిన మాట వినట్లేదు, ఇటు రమ్మన్నానా? వెంటనే రాలేదంటే ఐదు సార్లు తొడపాశం పెడతాను, తర్వాత నీ ఇష్టం. భర్త: చీచీ, ఇది రాను రాను శాడిస్టులా సైకోలా తయారవుతుంది. వస్తున్నా. ఆ ఏంటి చెప్పు. భార్య: అది అది ఏదో అడుగుదామనుకున్నా కానీ మర్చిపోయానండి. భర్త: ఏంటి మర్చిపోయావా? భార్య: ఆ మర్చిపోయాను. భర్త: ఏంటి మర్చిపోయావా? భార్య: అవును మర్చిపోయాను, గుర్తొచ్చినప్పుడు పిలుస్తలే మళ్ళీ. భర్త: ఏదో ఆరిపోతున్నట్లు చావు మీద వచ్చినట్లు పిలిచావు, పూజ సగంలో వదిలేసి వచ్చాను, ఇప్పుడేనో మర్చిపోయాను అంటున్నావు, ఏంటి ఇదంతా? భార్య: అవును మర్చిపోయాను, పూజనే కదా, అది కూడా ఇంట్లోనే కదా, అదేదో నువ్వు ఫ్లైట్ నడుపుతున్నట్టు నేను పిలువగానే మధ్యలో వదిలేసి వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఏంటి? పోపో, ఆ పూజ ఏదో చేసుకోపో, గుర్తొచ్చినప్పుడు మళ్ళీ పిలుస్తలే. భర్త: అంటే ఒకవేళ నేను వెళ్ళిన తర్వాత గుర్తొస్తే మళ్ళీ పిలుస్తావా? భార్య: ఆ అంతేగా. భర్త: అయ్యో, ఇది కనీసం నా పర్సనాలిటీ చూసి అయినా భయపడట్లేదే, సూదిలో నుంచి దారాన్ని తీసినట్టు తీసి పారేస్తుంది. జై బజరంగబలి, ఏదైతే అదైంది, నేను వెళ్ళను, ఏమనుకుంటున్నావో ఇప్పుడే గుర్తు తెచ్చుకొని చెప్పు. భార్య: వెళ్ళమన్నానా? భర్త: నేను వెళ్ళనంటే వెళ్ళను, మళ్ళీ పూజ డిస్టర్బ్ చేస్తానంటే. భార్య: హా, మీరు నాకు ఎదురు మాట్లాడుతున్నారా? భర్త: వద్దే, వద్దు, వద్దే, ప్లీజ్ వద్దే, వద్దు వద్దు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video. కేవలం ఇది మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, కించపరచడానికి కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు. Please watching my video.